Kothapalli panchayat అమృతనగర్లో నూతన సీసీ రోడ్డు మురుగు కాలువల నిర్మాణానికి భూమి పూజ చేసిన సర్పంచ్ కొండరెడ్డి. ఎమ్మెల్యే వరద నేతృత్వంలో కొత్తపల్లి పంచాయతీ అభివృద్ధి వైపు పయనిస్తుందని పొగడ్త. కొండాపురం మండలం యనమల చింతల గ్రామంలో ప్రసాద్ రెడ్డి అనే రైతుకు చెందిన చీనీ చెట్లను నరికిన నరికివేసిన దుండగులు పరిశీలించిన టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్. పార్టీ తనను అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా. జిల్లాలో ఘనంగా బక్రీద్ పర్వదిన వేడుకలు. త్యాగానికి ప్రతీకగా నిలిచే బక్రీద్ పండుగ ప్రార్థనలో పాల్గొన్న ముస్లిం సోదరులు. కడప జిల్లా రాయచోటిలో టీడీపీకి బిగ్ షాక్. టీడీపీకి సుగవాసి సుబ్రహ్మణ్యం రాజీనామా. ప్రజలు, పాలకొండరాయుడు అభిమానులు సలహాలు, సూచనలు, అభిప్రాయాలు, మనోభావాలను గౌరవిస్తూ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటన. పార్టీ అధికారంలోకి వచ్చాక పాలకొండరాయుడు కుటుంబానికి జరుగుతున్న అవమానాలపై దృష్టి పెట్టని చంద్రబాబు. రాయచోటి పర్యటనలో సైతం ప్రాధాన్యత ఇవ్వని వైనం. తరచూ అవమా అవమానాలు జరుగుతున్న పార్టీలో కొనసాగుతూ వచ్చిన పాలకొండరాయుడు కుటుంబం కట్టె కాలే వరకు పార్టీలోనే కొనసాగుతానని శపథం చేసిన పాలకొండరాయుడు. ఆరోగ్యం సరిగా సహకరించకపోయినా గడిచిన ఎన్నికల్లో రాంప్రసాద్ రెడ్డి గెలుపు కోసం వీల్చైర్లో ప్రచారం. రాయచోటిలో బలమైన వర్గం ఉన్న సుగవాసి కుటుంబాన్ని దూరం పెట్టడాన్ని జీర్ణించుకోలేకపోతున్న సుగవాసి అభిమానులు. పార్టీ అధికారంలో ఉన్న ఇబ్బందులు పెడుతూ వస్తున్న మంత్రి మండిపల్లి. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని వీడడమే మంచిదని నిర్ణయం. ఈ మేరకే రాజీనామా. కొండాపురం మండలం యనమల చింతల గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త రైతు మండల ప్రసాద్కి చెందిన చీనీ చెట్లను దుండగులు నరికివేయడం జరిగింది. విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపే సుబ్బరామరెడ్డి మరియు కొండాపురం మండల ఇన్ఛార్జ్ శివనారాయణ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చీనీ చెట్లు నరకడం పిరికిపంద చర్యగా అభివర్ణిస్తూ ఈ సాంప్రదాయానికి మునుపెన్నడూ మన పరిధిలో జరగలేదని, ఇలాంటి ఘటనలను ప్రోత్సహించేవారు ఎంతటి వారైనా ఉపేక్షించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను కోరారు. బాధిత రైతుతో మాట్లాడి ఈ ఘటనకి కారణమైన వారిని ప్రభుత్వం తరపున కఠిన చర్యలు తీసుకుంటామని, బాధిత కుటుంబాన్ని తమ వంతు ఆర్థిక సాయాన్ని అందిస్తూ ప్రభుత్వం తరపున ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తాం.
PRODDATUR మండలం కొత్తపల్లి పంచాయతీ అభివృద్ధి పథం వైపు దూసుకెళ్తోందని కడప జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి కొనియాడారు. ఈ సందర్భంగా శనివారం ఉదయం పంచాయతీ పరిధిలోని పాత అమృతనగర్ ఫేస్ వన్ నందు గడిచిన ఇరవై రెండు సంవత్సరాలుగా ఎటువంటి మౌలిక వసతులు లేక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్న నేపథ్యంలో ఆరు వందల మీటర్ల సీసీ రోడ్డు, డ్రైనేజీ, మురుగు కాలువ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు.
ఈ అన్ని రోడ్లు అయిపోయినాయి. అన్ని అన్ని డ్రైన్లు అయిపోయినాయి.
ఒక్కటిందనే
బా ఉండాలా, లేకుంటే గిన ఏం లే మళ్ళా.
రాఘవరెడ్డి నీకు దొంగ ముఖం దాన్ని నువ్వు ఆడికి పోతావు
చూడు రవీనా.
మరి కొడుతురా.
అవునా అవునులేమ్మా.
ఆచారి నువ్వే బలంగా ఉండాల్సింది.
ఈ అందరికీ.
ఓకేనా?
ఈరోజు కొత్తపల్లె గ్రామం పంచాయతీ గ్రామ పంచాయతీ అమృతానగర్లో ఉన్నాం. ఇప్పుడు ఈ అమృతానగర్లో మూడుగా విభజించడం జరిగింది. Phase one, phase two, phase three. Phase one అనేది పాత అమృతానగర్లో ఉన్నాం. ఇప్పుడు పాత అమృతానగర్ దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు అయింది ఈ కాలనీ ఏర్పడి. అప్పటి నుండి ఇప్పటి వరకు మేము సర్పంచ్ అయినప్పటి నుంచి, సర్పంచ్ కాకముందు కూడా ఇక్కడ చాలా నీళ్లకు అవస్థపడి ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు మాకు తోచినంత సహాయ సహకారాలు చేస్తూ ట్యాంకర్లు పెట్టి ట్యాంకర్లతో నీళ్లు తోలడం జరిగింది. అదే క్రమంలోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు రావడం జరిగింది. దాంట్లో మంచి మెజార్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నాకు ఇచ్చి నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. అవి గెలిపించినప్పటి నుంచి పంచాయతీ సర్పంచ్గా నేను ఈ గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి పాత అమృతానగర్కు ప దాదాపు పద్నాలుగు రో పద్నాలుగు వీధులు ఉన్నాయి. పద్నాలుగు వీధులు బాగా అది వెడల్పుతో ఉన్నటువంటి రోడ్లు. గతంలో మేము సర్పంచ్ కానప్పుడు గతంలో ఇక్కడి నుంచి నడచాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా, ఆటోలు రావాలన్నా, మంచినీళ్ళు రావాలన్నా కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉన్నది. అట్లాంటి తరుణంలో మేము సర్పంచ్ అయితేనే ఈ పద్నాలుగు రోడ్లు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది.
అలాగే ఇరుతిక్కల ఇరు సైడు కాలువలు డ్రైనేజీలు వేయడం జరిగింది. ఆ డ్రైనేజీలు వేయడమే కాదు, ఇరుతిక్కల పైప్ లైన్లు వేసి మంచినీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మంచినీళ్ళు కూడా ఇప్పుడు సస్యశ్యామలంగానే వస్తున్నాయి. పాత అమృతనగర్ అయితేనేమి అమృతనగర్లో ఉన్నటువంటి కాలనీలకు అన్నిటకు బాగా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. దానికి అదే క్రమంలోనే అన్ని రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజ్ అయిపోయింది. ఈరోజు ఒక అడ్డ రోడ్డు, మెయిన్ రోడ్డు అడ్డ రోడ్డు ఉంది. ఆ అడ్డ రోడ్డు గతంలో కూడా చేయాలని చూసాము. కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని కారణాల వల్ల, పంచాయతీలో పెడుతున్నటువంటి ఇబ్బందుల వల్ల చేయలేకపోయాం. ఇప్పుడు గౌరవ మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వచ్చినప్పటి నుండి ఈ పంచాయతీ అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదే క్రమంలోనే ఆయన కూడా తెలపడం జరిగింది, ఇది చాలా ఇబ్బందిగా ఉందని, ఈ కాలువ చేయాలా, రోడ్డు వేయాలా, ఇది ఒక్కటే ఉంది పాత అమృతనగర్ కానీ తెలపడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా ఆయన స్పందించి నువ్వు కానిచ్చు, ఏదానికైనా కానీ ఏదో ఒక పర్సు పెడదాంలే అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా కానీ ఇక్కడ రేపు రాబో వర్షాకాలంలో ఇక్కడ ఈ ఈ వీధిలో ఉండి నడచాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మీరు చూస్తున్నారు, చాలా గలీజ్గా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పదే పదే వచ్చి నన్ను అడగడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడ డ్రైనేజ్ చేయడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. డ్రైనేజ్ స్టార్ట్ చేయడమే కాదు, ఒక వారం రోజుల లోపల పని కూడా పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ డ్రైనేజ్ చేసిన తర్వాత బెచ్చలు తోలి మెటల్ రోడ్ వేసి నీట్గా ఫార్మేషన్ చేసి చేస్తే చాలా ఫిఫ్టీ నైంటీ పర్సెంట్ పని ఇది అయిపోతుంది. చూడండి ఎట్లా గలీజ్గా ఉందో. ఈ గలీజ్గా అంతా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా, ఇక్కడ ఏదైనా వాటరు మంచినీళ్ళు ఈ వాటర్తో రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది. దానికి ఈరోజు మహర్దశ పట్టింది. వీళ్ళందరి ఆదేశాలతో నేను కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది వారం రోజు వారం పది రోజుల లోపలనే అయిపోయిస్తానని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక డ్రైనేజే కాదు, అక్కడ ఉన్నటువంటి పైప్ లైన్ కూడా కొత్త చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, మేము ఇక్కడ రెండు వేల ఏడు నుంచి ఇక్కడ సంసారం ఉండేవాళ్ళము. గతంలో రోడ్లు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అయితే ప్రభుత్వం స్పందించి శివచంద్రారెడ్డి అయ్యగారి ద్వారా ఈ రోడ్లు, అడ్డ రోడ్లు అన్నీ వేసినారు. మాదొకటి ఈ లాస్ట్ రోడ్డు చాలా ఇబ్బంది, కరెంటు పోల్స్ అవన్నీ అడ్డం ఉండేవి. అయితే గతంలో తీపిచ్చినారు, వేయడానికి చాలా ఆటంకాలు కలిగినాయి, అయితే వేయలేదు. ఇప్పుడు మళ్ళా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శివచంద్రారెడ్డి అయ్యగారి ద్వారా ఈ యొక్క రోడ్డు ఏర్పాటయింది. ఈరోజు వారు భూమి పూజ చేసి మరి ఈ రోడ్డుకు మరి సహకరిస్తూ ఉన్నారు. గతంలో చాలా ఇబ్బంది పడేవారము నడచడానికి కానీ ఇబ్బంది, ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది ఉంది, మనుషులు దాటుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకు ఈరోజు మరి స్పందించి శివచంద్రారెడ్డి అయ్య గారి ద్వారా ఈ రోడ్డు నిర్మితం కాబోతుంది కాబట్టి మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది.
ఇరవై రెండేళ్ల నుంచి ఇప్పటికీ ఈ అయ్యే కినాల నుంచి మాకైతే చాలా మంచి జరిగింది. రోడ్లు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి, నీళ్ళు నీటి సరఫరా వచ్చింది. ఇప్పుడు ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బంది అయింది. అది అదొకటే. అయ్యకాడికి పోతున్నాము, చేస్తున్నాము, పోయే వాళ్ళు పోతున్నారు, చెప్తున్నారు. అయ్యా ఈ పొద్దుటికి వాళ్ళు ఒప్పుకోవడంతో ఈ పొద్దు పోయడానికి ఒప్పుకున్నాడు అయ్యా. ఇంతవరకు అయ్యేదైతే బాగానే జరుగుతూ వచ్చింది. మాకైతే ఏ సమస్య లేదు. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. చాలా తిరుక్కున్నారు అందరూ, సందులు అన్నీ బాగా తిరుగుతున్నారు, చేస్తున్నారు. అన్నిటి వల్ల అయ్యే ఉపయోగం, పింఛన్ కానీ ఏ దానికైనా అనుకూలంగానే ఉంది అయ్య వల్ల. మాకైతే ఏ సమస్య లేదు ఇప్పటికైతే.
JAMMALAMADUGU మున్సిపాలిటీ పరిధిలోని ముద్దనూరు రోడ్డులో శ్రీకృష్ణ దేవాలయ విగ్రహానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బలిజ సంఘం నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహానాడు సాక్షిగా గండికోటలో వంద అడుగుల శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం పెడతామని చెప్పినందుకు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేశామన్నారు. ఈ సందర్భంగా భూపేశ్ రెడ్డి మాట్లాడుతూ రాయలవారి పరిపాలన మాదిరి అన్ని కులాల మతాలకు అతీతంగా పరిపాలన చేస్తున్నారని, రాయలసీమను రత్నాల సీమగా మార్చడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, బలిజ సంఘం వారు పాల్గొన్నారు.
చేతులు అందరూ చేతులు ఎత్తండి ఒకసారి. కుమార్ సార్ చేయి చేతులు ఎత్తండి.
రాయలేలిన సీమ రాయలసీమ తే తలమానికమైనటువంటి ఆనాడు శత్రు దుర్భేద్యమైనటువంటి గండికోట, మరి ఈరోజు ప్రపంచ పర్యాటక కేంద్రంగా వెలుగుతున్నటువంటి ఈ గండికోటలో వంద అడుగుల విగ్రహ శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది మరి మన భారతదేశానికే కాక మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువుకు ఇది ఒక గర్వకారణంగా భావిస్తూ, రాయల వారంటేనే ఎవరు పరిపాలన చేసినా కూడా రాయల మారుగా రాయల శ్రీకృష్ణదేవరాయల మారుగా పరిపాలన చేయాలా అనే ఒక సంకల్పం అయితే ఆనాటి నుంచి వస్తా ఉంది. మరి శ్రీకృష్ణదేవరాయలు ఆనాటి కాలంలో అన్ని వర్గాలను, అటు సామాన్య ప్రజలనైతేనేమి, కవులనైతేనేమి, కళాకారులైతేనేమి అందరినీ సమదృష్టితో చూస్తూ ప్రతి ఒక్క రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఈ రోజు పరిపాలన చేయాలని ప్రతి ఒక్క నాయకుడు కోరుకుంటున్నాడట. అటువంటి రాయల రాయలేనటువంటి ఈ శ్రీకృష్ణదేవరాయలు ఆయన అందుకే అన్నాడు, ఆయన కన్నడిగుడు, కన్నడ రాష్ట్రమైనా కూడా తెలుగులో ఆముక్తమాల్యద అన్నటువంటి మహాగ్రంథాన్ని రాసినటువంటి మహాకవి. అందుకే అన్నాడు, దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికినటువంటి మహా యోధుడు రాజు శ్రీకృష్ణదేవరాయలు. మరి ఆయన విగ్రహాన్ని మహానాడు సాక్షిగా మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడము చాలా హర్షణీయము. ఈ సందర్భంగా జమ్మలమడుగు శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘము అలాగే గౌరీదేవి మహిళా బలిజ సంఘం తరఫున ఆయనకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ భూపేష్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ భూపేష్ రెడ్డి గారిని ఈ సందర్భంగా రెండు మాటలు మాట్లాడుతూ ఆహ్వానిస్తున్నాం.
మహానాడు ఈసారి కడప జిల్లాలో జరుపుకోవడం జరిగింది. ఈ మహానాడు కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో కడప జిల్లా అంటే రాయలసీమ నడి ఒడ్డున కడప జిల్లాలో జరుపుకోవడం, ఆ మహానాడు బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జమ్లోడుకు వరాల జల్లు కురిపించడం జరిగింది. దాంతో భాగంగా జమ్లోడు స్టీల్ ప్లాంట్ జిందాల్ యాజమాన్యంతో మాట్లాడి త్వరగా పనులను ప్రారంభించే విధంగా, మరోపక్క టూరిజం డెవలప్మెంట్, రాయలేలిన రాయలసీమ రత్నాల సీమ, ఆ రోజు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన ఏ విధంగా ఉంది, అందరం మనం హిస్టరీ చదువుకుంటూ పెరిగినాం. ఆ హిస్టరీలో శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగా పరిపాలన చేసినారు, ఇందాక గురుకుమార్ సార్ చెప్పినట్టు కళాకారులను కానీ కవులను కానీ సామాన్య ప్రజల్ని ఏ విధంగా అప్పట్లోనే చెరువులను కానీ లేకపోతే చిన్న చిన్న డ్యాములు కానీ నిర్మించి రైతులు అటు సైడు వ్యాపారాలు, ఒక సైడు సామాన్య ప్రజలు, కవులు, కళాకారులను ప్రతి ఒక్కరిని ముందు నడిపించే విధంగా ఆ రోజు పాలన సాగింది. ఈరోజు మంచి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సైడు అభివృద్ధి, ఒక సైడు సంక్షేమము, కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు ఒక సైడు క్రిస్టియన్స్కి పాస్టర్లకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం కానీ, మసీదులకు ఏ విధంగా మౌజంలకు వాళ్ళకు కూడా ఒక ఐదు వేల రూపాయలు దీపధూప నైవేద్యానికి డబ్బులు ఇవ్వడం కానీ, అంటే ప్రతి ఒక్కరూ ఏ విధంగా శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన ఆ రోజు సాగిందో అదే స్ఫూర్తితో ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ముందు చూపుతో నడుపుతూ ఒక సైడు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, ఒక సైడు రాష్ట్రం అభివృద్ధి చెందాలా, భారీ పెట్టుబడులతో ఈరోజు చాలా కంపెనీలను దేశ విదేశాల నుంచి ఇక్కడికి ప్రోత్సహించి అన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగే విధంగా, తలసరి ఆదాయం పెరిగే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మన శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని వంద అడుగులు ఈరోజు మన జమ్లమడుగు కడ గండికోటలో ఏర్పాటు చేస్తున్నందుకు మరొకసారి మన ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచినందుకు మరీ ముఖ్యంగా బలిజ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
బక్రీద్ పండుగను పురస్కరించుకొని ఈ రోజు అస్తనే గౌసియా పీఠాధిపతి గౌస్ పీర్ సాహెబ్ పండుగ నవాజ్ రైల్వే ట్రాక్ పక్కన ఉన్న ఈద్గా మైదానంలో చదివించారు. తర్వాత బక్రీద్ పండుగ త్యాగానికి నిదర్శనమని పండుగ గురించి ఉపన్యసించారు. ప్రార్థన అనంతరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒకరికొకరు ఆలింగనం చేసుకున్నారు.
أيام الحج ونيل السعادات. اصطفى الله عبادا تركوا أولادا وأحفادا وعرقوا قلوبهم وأكوادا وارتحلوا من مدائنهم من كل فج. لبيك اللهم لبيك، لبيك لا شريك لك لبيك، إن الحمد والهبات. فناداهم منادي قد قبلت طاعتكم وحتى سيئاتكم وجعلتم كيوم ولدتكم أم الحاج. فيا بشرى لهم رضي عنهم ربهم وحتى عنهم وكتب لهم درجات. ذهبوا حاملين وأزارهم على ظهورهم ويرجع تحصيل الطاعات. تكاسلنا على ارتكاب الخطيئات، هجمنا وحرمنا العطيات.
وسلم عليه الله صلى الله عليك يا رسول الله.
వేంపల్లిలోని ఈద్గాలో ప్రార్థన చేసిన ముస్లిం సోదరులు అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ తెలియజేశారు.
अल्लाह जमील युहिब्बुल जमाल, अल्लाह खूबसूरत है, खूबसूरती को पसंद करता है। अल्लाह ने हम सबको ऐसे नबी अता किया जिस नबी की खूबसूरती को दुनिया जानती है। अबू हुरैरा फरमाते हैं चौदहवीं रात का चांद निकला हुआ था। चौदहवीं रात का चांद कितना झलकता है, चमकता है, रोशन कितना होता है। अल्लाह के नबी मस्जिद नबी में बैठे हुए थे। अबू हुरैरा बड़े बड़े सहाबा थे। अबू हुरैरा फरमाते हैं मैं ये फैसला करने पर मजबूर था कि अल्लाह के नबी की सुन्नत को, नबी के तरीके को फॉलो करें, ये असल जिंदगी है। सहाबा निहत्थे थे, सहाबा खाली हाथ थे, बदन पे सही कपड़े भी नहीं थे। ठंडखाले का जमाना है, एक चादर है, अगर सर को ढांपते हैं तो पांव खुला रह जाता है। और एक सहाबी ठंडियों में सिकुड़ रहे हैं, कांप रहे हैं, लेकिन कुर्बान जाइए कि वो ताकत सहाबा के अंदर क्यों थी? हुजूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम के दीन को फॉलो करने की वजह से। अब्दुल्ला उर्वा इब्ने मसूद सख्ती अभी मुसलमान नहीं हुए। सुलह हुदैबिया के मौका पर।
ఏడాది పాలన ప్రజల జీవితం ఎటుపోతుందో అంటూ పులివెందుల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి మూలంరెడ్డి ధ్రువకుమార్ రెడ్డి వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఒకరు ప్రజా తీర్పు అంటారు, ఇంకొకరు వెన్నుపోటు అంటారు. రెండు పార్టీలు ఒకరిపై ఒకరు మాటల యుద్ధం చేస్తూ ప్రజలు బాధలను మాత్రం ఎవరికీ కనిపించడం లేదన్నారు.
పడే కష్టాన్ని ఎవరు గుర్తించడం లేదు, ప్రజల కష్టానికి ఎవరు తగిన న్యాయము చేయడం లేదు.
ప్రజల కష్టాలు మాత్రం ఎవరికీ కనిపించడం లేదు, ఇద్దరికి కూడా. రాష్ట్రంలో పరిస్థితి ఎట్లయిందంటే ఇప్పుడు ఉద్యోగాల కోసం నిరుద్యోగ యువత తలతలాడుతున్నారు. భద్రత కోసం వెయ్యిజారుల స్త్రీలు ఎదురు చూస్తున్నారు. రైతులు తలదించుకున్నారు, ధరలు లేక, మద్దతు లేక. వైద్యం ఖరీదైంది, విద్య మరింత ఖర్చయింది. పేరుకే పథకాలు, గాల్లో ప్రాజెక్టులు. సూపర్ సిక్స్ పథకాలు ఏమైనాయి? ఒకటి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ హామీ లేదు. రెండు, పాఠశాల పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి పదహైదు వేల పథకం హామీ లేదు. మూడు, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు లేవు సంవత్సరానికి. నాలుగు, ప్రతి రైతుకు ప్రతి ఏటా ఇరవై వేలు హామీ లేదు. ఐదు, ప్రతి స్త్రీకి పదహైదు వందలు హామీ లేదు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లేదు. అభివృద్ధి పాలన అంటేనే కాంగ్రెస్ గుర్తొస్తుంది. పైన చెప్పినట్టు అన్ని అమలైనా లేదో ప్రజలే చెప్పాలా. అభివృద్ధి అంటే కాంగ్రెస్, హామీలు నెరవేర్చడం అంటే కాంగ్రెస్ గుర్తొస్తుంది. రాజీవ్ గాంధీ గారు యువత టెక్నాలజీలోకి అడుగుపెట్టడానికి కారకుడు. రెండు, ఇందిరాగాంధీ గారు రైతన్నకు తోడుగా నిలిచిన నేత. మూడు, స్వర్గీయ మాజీ ముఖ్య కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ, ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతులకు రుణమాఫీ చేసిన వ్యక్తి. పరిపాలన అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే పరిపాలన. మాటలతో చెప్పేది కాదు పరిపాలన అంటే, చేసి చూపించడం పరిపాలన. అది కాంగ్రెస్ పరిపాలన, అది పరిపాలన, అది కాంగ్రెస్ న్యాయం. కాంగ్రెస్ వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్ మారుతుంది. భావితరాల కోసం మార్పు తీసుకొద్దాం. మన కోసం, మన పిల్లల భద్రత కోసం కాంగ్రెస్ పార్టీ రావాలి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఆంధ్రప్రదేశ్లో అన్ని హామీలు కూడా అమలవుతాయి అని చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.